హలో వీవర్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? మా రాయలసీమలో ప్రతి ఇంట ఇడ్లీ దోశల్లోకి ఇష్టంగా చేసుకునే కారం చట్నీ. అస్సలు మాటలు లేవనుకోండి, అంత బాగుంటుంది రెసిపీ. కారం చట్నీ చాలా రకాలుగా చేస్తుంటారు, అందులో ఇదొక రకం అన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో రుచికరమైన ఎర్ర కారం చట్నీని ఈజీగా చేసుకునేలా ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా మనం 3 మీడియం సైజు టమాటాలు తీసుకొని బాగా శుభ్రం చేసుకున్న తరువాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుందాం. తరువాత అందులోకి 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని జార్లోకి వేసుకున్న తరువాత పొట్టు తీసేసిన 10 వెల్లుల్లి రెబ్బలు, ఇక్కడ చూస్తున్నారు కదా, 2 టేబుల్ స్పూన్స్ కారపొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, సరిపడంత ఉప్పు ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా ఇలా. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, కొద్దిగా కరివేపాకు వేసి దోరగా వేగిన తరువాత అందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎర్రకారం చట్నీ, చిటికెడు పసుపు, మిక్సీ జార్లో ఆల్రెడీ కొద్దిగా చట్నీ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ కూడా కొద్దిగా పోసుకొని మొత్తాన్ని ఇలా ఒక్కసారిగా కలుపుకొని మరో 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. మీరు ఒక్కసారి దీని రుచి చూసారంటే అస్సలు వదలరు ఎవరైనా. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా 5 నిమిషాల పాటు ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి ఇడ్లీల్లోకి దోశల్లోకి సర్వ్ చేసుకుంటే ఉంటుంది. అస్సలు మాటలు లేవనుకోండి, అంత బాగుంటుంది రెసిపీ. మీరు తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఈ రెసిపీ ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.